చెడు వ్యసనాలకు బానిసలై దొంగతనానికి పాల్పడిన నేరగాళ్లను పోలీసులు అరెస్టు చేశారు. ఈ మేరకు బుచ్చిరెడ్డిపాలెంలోని స్థానిక పోలీసు కార్యాలయంలో డీఎస్పీ వీరాంజనేయరెడ్డి మీడియా సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు. మల్లెలు దొర అనే వ్యక్తి పేకాట, చెడు వ్యసనాలకు బానిసలై చైన్ స్నాచింగ్, స్కూటీలు దొంగతనాలు చేసి డబ్బులు సంపాదించాలని దురుద్దేశంతో దొంగతనాలు చేసేవాడని తెలిపారు. నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో మొత్తం 16 కేసులలో ముద్దాయి చోరీకి పాల్పడ్డారని తెలిపారు. నిందితుడి వద్ద నుంచి 18 బంగారు చైన్లు, 7 స్కూటీలను స్వాధీనం చేసుకున్నామన్నారు. ఈ కేసులో ముద్దాయిని చాకచక్యంగా అరెస్టు చేయడంలో సీఐ హేమారావు, ఆయన సిబ్బంది ఎంతో ప్రతిభ కనపర్చారని డీఎస్పీ ప్రశంసించారు.
జిల్లాలో తెల్ల స్కూటర్ మీద ముసలి వాళ్ళని, వృద్ధుల్ని సెలెక్ట్ చేసి టార్గెట్ చేసి వాళ్ళు చిన్న చిన్న అంగళ్ళు పెట్టుకుని ఉంటే అక్కడ పోయి సిగరెట్ అనో లేకపోతే వాటర్ ప్యాకెట్ అనో లేకపోతే కూల్ డ్రింక్ అని అడిగి ఎవరు లేని టైంలో, ఆ టైం మధ్యాహ్నం టైంలో, ఎండాకాలం కాబట్టి మధ్యాహ్నం టైంలో వాడు సెర్చ్ చేసుకొని వాళ్ళని టార్గెట్ చేసుకొని, వృద్ధులైతే ఓల్డ్ పీపుల్ అయితే ఏంటంటే లాక్కున్న చైన్ లాగినా కూడా వెంటపడలేరు, పట్టుకోలేరు ఉద్దేశంతో వాళ్ళని టార్గెట్ చేసుకుంటూ దొంగతనాలు జరిగినాయి. మనకి దాదాపు 14 చైన్ స్నాచింగ్ జరిగినాయి. అందులో బుచ్చిరెడ్డిపాలెంలో ఒక 4, కోవూరులో ఒక 3, Manubolu, Muthukur, Gudur 1 town, Kavali 1 town, Podalakuru, TP Gudur ఈ ప్రాంతాల్లో దొంగతనం చేయడం జరిగింది. దీంట్లో ఈ విధంగా మరి కంటిన్యూస్గా ఈ చైన్ స్నాచింగ్ జరగటం ఒక ఆందోళన వచ్చేసింది అందరిలో. దాంతో ఇమీడియట్గా అప్పుడున్న ఎస్పీ గారు తిరుమలేశ్వరుడు, ఇప్పుడు ప్రజెంట్ మన నూతనంగా చార్జ్ తీసుకున్నటువంటి ఎస్పీ శ్రీ ఆర్య అహ్మద్ గారు ఒక టీమ్స్ ఫామ్ చేసి దీన్ని డిటెక్ట్ చేయాలి అని చెప్పేసి చేసినప్పుడు బుచ్చిరెడ్డిపాలెం ఎస్ఐ గారి నేతృత్వంలో మా డిఎస్పీ ఐడి పార్టీ అయినటువంటి గిరి, గంగాధరు, సతీష్, అలాగే అనిలు, తర్వాత సతీష్, సంపత్, నాగర, నవీన్ వీళ్ళందరూ కలిసి ఒక టీంగా ఏర్పడి ఇతని మీద నిఘా ఉంచడంతో అతను దొరకడం జరిగింది. అతను ఎవరు అంటే మల్లెల దొర, తండ్రి కుప్పస్వామి, ఉండేది మన్సూర్ నగర్, నెల్లూరు టౌన్. ఇతని నేపథ్యం ఏంటంటే ఇతను వీళ్ళ కుటుంబాలన్నీ కూడా 12 కుటుంబాలు తమిళనాడు రాష్ట్రం విల్లిపురం అనే దగ్గర నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ సెటిల్ అవ్వడం జరిగింది. దీనికి ముందు కూడా 10 సంవత్సరాలు వీళ్ళు ఢిల్లీలో కూడా ఉండడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు మట్టి, వీళ్ళందరంటే వడ్డెరాసు వీళ్ళు మట్టి పని చేయటం, అలాగే Building slabs, old building slabs పగలగొట్టడం ఆ పని చేస్తారు. చేసి వీళ్ళకి చేస్తున్న నేపథ్యంలో ఆ 12 కుటుంబాల్లో ఉన్నటువంటి ఇతను మన కరోనా టైంలో ఇతనికి పేకాట, మద్యం, పేకాట ప్లస్ అలాగే లిక్కరు అలవాటు, తర్వాత వ్యభిచారం కూడా అలవాటు ఉన్నందువల్ల ఈ కరోనా టైంలో పనులు లేనందువల్ల అతను ఈ డబ్బు సంపాదించడం కోసం నేరాన్ని ఎంచుకున్నాడు. స్నేహితుగా 2021లో కరోనా టైంలో 3 టౌన్ లిమిట్స్లో ఒక చైన్ స్నాచింగ్లో ఇన్వాల్వ్ అయ్యాడు. చైన్ స్నాచింగ్ ఇన్వాల్వ్ అయిన తర్వాత అతన్ని పట్టుకొని జైలు పంపడం జరిగింది. అతను బయటకు వచ్చిన తర్వాత దీన్ని ఆసరాగా చేసుకుని దీని ట్రెండ్ని చూసుకుని అతను ఎంఓ అంటారు, మోడస్ ఆపరండి. దీని ప్రకారం మనం ఎక్కడన్నా మధ్యాహ్నం ఏమో తిరుగుతూ ఉంటాడు, ఎక్కడ తిరిగి పనులకి వెళ్తాడు, మేస్త్రికి వెళ్తాడు, ఇది బేల్దార్ మేస్త్రి వెళ్ళి ఆ కవర్లో తిరుగుతూ ఉంటాడు. మధ్యలో ఎక్కడ ఇది రెక్కి చేసుకుంటాడు ఫస్ట్, ఎక్కడెక్కడ ముసలి ఆడవాళ్ళు చిల్లర అంగడి నడుపుతున్నారు లేదా బీడీ అంగడి నడుపుతున్నారు, కూల్ డ్రింక్స్ చూసుకుంటాడు. చూసుకొని జన సమర్థం లేని టైంలో అక్కడికి వెళ్ళి మాట కలిపి సిగరెట్ ఉందా లేకపోతే కూల్ డ్రింక్ ఉందా అని అడిగినప్పుడు వాళ్ళు ఇవ్వడానికి తిరిగినప్పుడు ఎమ్మటే లాక్కోవడం జరుగుతుంది. మన దగ్గర బుచ్చిలో ఆ విధంగా 4 జరిగినాయి కాబట్టి దీన్ని సీరియస్ తీసుకున్నటువంటి బుచ్చి సిఐ గారు, వాళ్ళ సిబ్బంది, వాళ్ళ ఐడి పార్టీ అందరూ కూడా ఒక వ్యూహం పన్ని ఇతను పట్టుకోవడం జరిగింది.
ఏజ్ ఎంత?
42 సంవత్సరాలు, 42 ఇయర్స్. దీంతో పాటు ఇతను 7 ప్రాపర్టీ బైక్ మోటార్ సైకిల్లో దొంగతనం చేశాడు. ఆ దొంగతనం చేసిన మోటార్ సైకిల్లోనే ఈ నేరాలు కూడా చేయడం జరిగింది. దానికి సంబంధించి కావల్లో దొంగతనం చేశాడు, ఆత్మకూరులో చేశాడు, పొదలకూరులో చేశాడు, అలాగే టౌన్లో చేశాడు. అన్ని 7 కూడా ఇప్పటివరకు 2 రికవర్ అయినాయి. ఇంకా 5 కేసులు, 7 రికవర్ అయినాయి. ఇంకా 5 కేసుల్లో ఆ సంబంధిత పోలీస్ స్టేషన్కి సంబంధించిన వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఇప్పుడు 7 కేసులు ఈ స్నాచింగ్ కేసుతో పాటుగా ఈ 7 బైకులు కూడా మనం స్వాధీనపరచుకోవడం జరిగింది అతని యొక్క వాంగ్మూలం మేరకు. కాబట్టి ఇలాంటి దొంగను పట్టుకోవడానికి చాకచక్యంగా వ్యవహరించినటువంటి బుచ్చి సిఐ హైమారావు గారికి, పై సిబ్బంది అందరికి కూడా ఎస్పీ గారు అభినందనలు తెలియజేశారు. వాళ్ళందరూ కూడా సఫిషియెంట్గా రివార్డ్స్ ఇవ్వడం జరిగింది. వచ్చేసి 20 మనకి ఈ 13 కేసుల్లో దాదాపు ఈ 11 లక్షలు గోల్డ్, తర్వాత 7 బైకులు కూడా దాదాపు 1 lakh పైనే ఉంటాయి. ఒక్కొక్కటి దాదాపు 15 లక్షలు, 16 లక్షల వరకు సొత్తును స్వాధీనపరచుకోవడం జరిగింది. ఇతను రిమాండ్ పంపించి తన మీద సస్పెక్ట్ షీట్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి ఇలాంటి మరి ఏదైనా స్నాచర్స్ కానీ ఉంటే కొత్త వ్యక్తులు కానీ మీ ప్రాంతాలు మీకు తారాసపడితే ఇమీడియట్గా 100 కానీ లేకపోతే లోకల్ పోలీస్ కానీ ఇన్ఫార్మ్ చేస్తే అలాంటి ఎవరైనా స్ట్రేంజర్స్ కానీ అనుమానితులు కానీ పట్టుకోవడానికి అవకాశం ఉంది.
నోటిఫికేషన్ కూడా వస్తుంది కాబట్టి ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ సంబంధించి దాన్ని ఎలక్షన్ కమిషన్ యొక్క ఇన్స్ట్రక్షన్స్ మేరకు, గైడ్లైన్స్ మేరకు పోలీస్ దాని మీద పూర్తిగా నిఘా పెడుతుంది. అలాగే ప్రజలందరూ కూడా పోలీస్ శాఖ సహకరించేసి గ్రామాల్లో ఎలాంటి గొడవలకు, ఘర్షణలకు పాల్పడకుండా ఎలక్షన్లు స్వేచ్ఛగా, నిర్భయంగా ఓటు వేసుకునే విధంగా వాతావరణం కల్పించాలని కోరుతున్నాం. మీడియా మిత్రులు కూడా ఎక్కడన్నా ఓటర్ల ప్రలోభ పెట్టడానికి మద్యం కానీ, లేదా నగదు పంపిణీ కానీ, లేదా చీరలు కానీ, ఇతర ఏదైనా వస్తువులు కానీ వాళ్ళు పంపిణీ చేసే అవకాశం ఉంది, స్టోర్ చేస్తున్నా అని చెప్తే మాకు సమాచారం ఇస్తే తప్పకుండా మా టీమ్స్ ఉంటాయి ఆల్రెడీ, ఆ టీమ్స్ ద్వారా వాళ్ళు రైడ్ చేసి పట్టుకొని చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీ సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఉగాది బంగారు వేడుకలు. బంగారమే బ్రహ్మాండమాయే, ఆఫరే అద్భుతమాయే. 1 గ్రాము బంగారు ఆభరణాల కొనుగోలుపై 250 రూపాయల వరకు భారీ తగ్గింపు. గోల్డ్ కాయిన్ పై ఈ ఆఫర్ వర్తించదు. శుభ ముహూర్తాలకు, వ్రతాలకు ఈ ఉగాది ఎంతో శ్రేష్టం. ఈ అవకాశం మార్చి 30వ తేదీ నుండి ఏప్రిల్ 11వ తేదీ వరకు మాత్రమే. మీ ఇంట ఉగాది వేడుకలకు మమ్మల్ని కూడా భాగస్వాములు చేస్తారని ఆశిస్తూ మీకు ఆహ్వానం పలుకుతోంది మీ CMR jewellers, Magunta layout, Nellore, trunk road, Nellore, CMR centre, trunk road, Nellore.